మెదక్ పట్టణంలో జరిగిన అగ్ని ప్రమాదంలో మూడు షాపులు దగ్ధమయ్యాయి. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తెచ్చారు. ఇక పండ్ల స్టోర్లో దోమల కోసం జెట్ కాయిన్ ముట్టించి నిద్రపోగా అగ్ని ప్రమాదం జరిగిందని అగ్నిమాపక శాఖ అధికారి వెంకటేష్ తెలిపారు. మూడు షాపుల్లో కలిసి సుమారుగా మూడు లక్షల మేర ఆస్తి నష్టం జరిగిందని ప్రాథమికంగా అంచనా వేశారు. అయితే ఎలాంటి ప్రాణనష్టం జరగలేదని స్పష్టం చేశారు. షాపులపైనే ఆధారపడి జీవనాధారం కొనసాగిస్తోన్న తామంతా అగ్ని ప్రమాదంతో పూర్తిగా నష్టపోయామని, ప్రభుత్వమే తమను ఆదుకోవాలని బాధితులు విజ్ఞప్తి చేశారు.
రాత్రి రెండు గంటలకు ఫోన్ చేసారు పోలీసు వాళ్ళు. మేము వచ్చేసరికల్లా అంతా కాలిపోయి మంటలు లేస్తున్నాయి. కరెంటు పోలీసు వాళ్ళని పిలిపించారు. కరెంటు వాళ్ళని కట్ చేయించి తర్వాత షాప్ తీపిచ్చారు. తీపిస్తే అన్ని మంటలు మండుతున్నాయి. ఇక నీళ్ళు కొట్టారు. ఫైర్ స్టేషన్ వాళ్ళు అప్పటికే వచ్చి ఉన్నారు. నీళ్ళు కొట్టేసారు. వచ్చి చూస్తే మొత్తం ఖాళీ, అంతా కాలిపోయింది.
ఎంత నీకు ఎంత నష్టం? ఎంత నష్టం?
లక్ష రూపాయలు నష్టం. రేకులు రేకులు అన్నీ పోయినాయి. సామాన్లు సామాన్లు అద్దాలు మొత్తం పట్ట పట్ట ఎగిరిపోయినాయి.
స్టేషన్ ఫైర్ ఆఫీసర్ మెదక్. నా పేరు వెంకటేష్. అయితే నిన్న నైట్ యాక్చువల్గా వన్ ఫార్టీకి మాకు కాల్ వచ్చిందండి పోలీస్ డిపార్ట్మెంట్ వారి దగ్గర నుండి. ఈ చర్చి పక్కన షాపులలో మంటలు జరుగుతున్నాయి సార్, తొందరగా రండి అని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. మేము వెంటనే దగ్గరనే కాబట్టి తొందరనే వెళ్ళేసినాం. నా క్రూ స్టాఫ్ ఉంటారు, ఫైర్ సిబ్బంది, వాళ్ళు తొందరనే రెస్పాండ్ అయ్యారు. ఇమీడియట్గా అక్కడికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఒక షాప్లో మంటలు వస్తున్నాయి. వెళ్ళేసరికి వెంటనే మన మన వాళ్ళు వాటర్ తోటి దాన్ని ఆర్పడం జరిగింది. కాకపోతే పక్కన ఉన్న షాపులు కూడా దగ్గర దగ్గర ఉండడం వల్ల వాటికి కూడా హీట్తోని ఆ కింద నుండి ఆ పక్క షాపులకు కూడా వ్యాపించింది ఫైర్ అనేది. అయితే ఆ షాపులు క్లోజ్ చేసి ఉండడం వల్ల వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం. వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు రావడానికి కొంచెం ఆలస్యమైంది. వాళ్ళు వచ్చేసరికి ఆ హీట్ తోటి అందులో ఉన్న కిరాణా షాప్ ఉంది ఒక సైడు, అందులో ఉన్న ప్లాస్టిక్ మెటీరియల్ అదంతా ఫ్రిడ్జ్ ఐటమ్ ఉంది, అది కొంచెం మెల్ట్ అయిపోయింది హీట్కి, అది కూడా డ్యామేజ్ అయింది. ఇటు పక్కన అది మన సెలూన్ షాప్ ఉంది, వాళ్ళది కూడా చైరు ఆ హీట్కి ఆ గ్లాస్ కూడా పగిలిపోయింది. ఈ ఈ దీనికి ఊహించిన కారణం ఏంటంటే ఆ మధ్యలో మిడిల్లో ఉన్న షాప్ అతను దోమలు రాకుండా అందులోనే పడుకొని ఉన్నాడు యాక్చువల్గా నైట్ అంతా. సో దోమలు రాకుండా ఉండడానికి కాయలు పెట్టినా అని చెప్తున్నాడు. ఆ కాయలు అనేది ఒక టేబుల్ మీద ప్లాస్టిక్ బట్టలు అట్లాంటివి ఉన్నాయి, దానిపైన కొన్ని బట్టలు కూడా ఉన్నాయి, అక్కడ కాయలు పెట్టినా అని చెప్తున్నాడు. ఆయన లేచేసరికి మంటలు అనేది ఎక్కువగా రావడం, పొగ రావడంతో ఆయన గట్టిగా అరవడంతో ఒక నైట్ డ్యూటీలో ఉన్న పోలీస్ సిబ్బంది వాళ్ళు గమనించి మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది.